అందరికీ నమస్కారం అండి. చాలామంది ఆంజనేయ స్వామిని పూజిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామి గనక దయ ఉన్నట్లయితే అనేక సమస్యల నుంచి బయటపడవచ్చని, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. ఆంజనేయుడి పూజించటం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయని చాలామంది భావించడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. బలానికి, ధైర్యానికి ప్రతీక ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని పూజించని వారంటూ ఎవరూ ఉండరు. ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఆ తప్పులు గనక చేసినట్లయితే ఆంజనేయ స్వామి అనుగ్రహానికి బదులు ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు భక్తులు ఎట్టి పరిస్థితిలో కూడా దేవుడిని తాకటానికి ప్రయత్నం చేయకూడదు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఆంజనేయ స్వామిని పొరపాటున కూడా తాకకూడదు. ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు కాబట్టి మహిళలు ఆయనను తాకకూడదు. సాధారణంగా మనము ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదక్షిణలైనా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రము తప్పనిసరిగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా మూడు ప్రదక్షిణలు చేయకూడదు. అలాగే ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న సమయంలో భక్తులు శ్రీ హనుమాన్ జై హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో చదువుకుంటూ ప్రదక్షిణాలు చేసినట్లయితే మనసులో ఉన్న కోరికలు తీరటంతో పాటు పుణ్యం కూడా లభిస్తుంది. చాలామంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయ స్వామి పాదాలను ఎప్పుడూ తాకకూడదు. ఆంజనేయ స్వామి భూతప్రేత పిశాచాలను తమ పాదాల క్రింద అణిచివేశారు. అందువలన ఎట్టి పరిస్థితిలో కూడా ఆంజనేయ స్వామి వారి పాదాలను తాకకూడదు. అలాగే పాదాలకు నమస్కరించకూడదు. స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగానే అందించాలి. అంతేకాని స్వామివారిని మాత్రము భక్తులు తాకటానికి ప్రయత్నం చేయకూడదు. సకల రోగ భూతప్రేత పిశాచాది బాధలు తొలగించటంలో ఆంజనేయ స్వామి ముందుండి మన బాధలు తొలగిస్తారు. అందువలన ఎలాంటి కష్టాలలో ఉన్నా ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే ఆ కష్టాల నుంచి విముక్తి పొందవచ్చు. కొందరు వారి వారి కోరికలను అనుసరించి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఒకే రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటానికి కుదరని వారు యాభై నాలుగు ప్రదక్షిణలు ఒకసారి, అలాగే ఇరవై ఏడు ప్రదక్షిణలు ఇంకో రోజు చేసినా కూడా మంచిదే. హనుమంతుడికి పంచసంఖ్య ఇష్టం కాబట్టి ఐదు ప్రదక్షిణాలు ఐదు నమస్కారాలు చేయాలి. అరటి పండ్లు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున మంగళవారము జన్మించారు కాబట్టి ఆయనకు మంగళవారం అంటే చాలా ఇష్టము. మంగళవారం రోజు అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదిస్తే స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు.
శ్రీరాముని దీర్ఘాయువు కోసము హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే భక్తులందరూ హనుమంతుడిని కేసరి సింధూరంతో పూజిస్తారు. ప్రతి మంగళవారం రోజు సింధూరము నువ్వుల నూనె స్వామివారికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయటము, అరటిపళ్లను నివేదించటము చాలా మంచిది. ఇకపోతే తమలపాకులంటే హనుమంతుడికి ఎంత ఇష్టమో అందరికీ తెలిసిన విషయమే. హనుమంతునికి శని మంగళవారాల్లో తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. శ్రీరామ జయం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పేపర్పై రాసి మాలగా కట్టి ఆంజనేయ స్వామికి వేసిన వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మైరావణ్ అనే రాక్షసుడి నుండి శ్రీరామ లక్ష్మణులను రక్షించటానికి ఆంజనేయ స్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించారు. పంచముఖాలతో ఉండే స్వామివారి ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క గుణము ఉంది. నలభై రోజులు హనుమాన్ చాలీసాని రోజుకు పదకొండు సార్లు పారాయణ చేస్తే ఎలాంటి పనులైనా జరుగుతాయి. హనుమాన్ చాలీసా పారాయణం చేసి అరటిపళ్ళు, మామిడి పళ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించటం వలన దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆయన నామాన్ని స్మరిస్తే చాలు సకల భూత ప్రేత పిశాచ భయాలు తొలగిపోతాయి. ఎక్కడైతే ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు. శ్రీరాముని దాసునిగా, రామభక్తునిగా, భక్తుల కోరికలు తీర్చే దేవునిగా ఎంతో ప్రసిద్ధి చెందిన ఆంజనేయ స్వామి పేరుని తలుచుకుంటే చాలు ఎన్నో అదృష్టమైన ఫలితాలు కలుగుతాయి. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తరువాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను మూడుసార్లు పఠించటం చాలా మంచిది. హనుమాన్ చాలీసా పఠించటానికి ముందు ఒక గ్లాసులో నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవటానికి మంగళవారం ఉపవాసం ఉండటం చాలా మంచిది. అలాగే మంగళవారము పేదవారికి ఆహారాన్ని దానం చేయాలి. ఇలా గనక దానం చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆహారానికి ధనానికి ఎలాంటి కొరత ఉండదు. బజరంగ బలికి లవంగాలు, యాలకులు, తమలపాకు అంటే చాలా ఇష్టము. శనివారం రోజు హనుమంతునికి ఈ మూడింటిని నైవేద్యంగా పెడితే శనిగ్రహ బాధలు తొలగిపోతాయి. హనుమంతుడు, ఆంజనేయుడు, బజరంగ బలి, వాయుపుత్రుడు ఇలా రకరకాల పేర్లతో పిలిచే ఆంజనేయ స్వామిని దర్శించినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుంది. మంగళవారం రోజు తమలపాకు మీద శ్రీరామ అనే నామాన్ని రాసి ఆ ఆకుని ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి పూజించిన తర్వాత ఆ తమలపాకుని కనుక పర్సులో పెట్టుకున్నట్లయితే సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.